హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు tata zest వచ్చేసి XT variant అండి. ఇది వచ్చేసి XT variant డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి 25 దాకా మైలేజ్ వస్తుందండి. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ప్లస్ వచ్చేసి మీకు కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది. టాప్ ఎండ్ వెహికల్ అండి. మీకు లీటర్కి 25 మైలేజ్ కూడా వస్తుందండి. ఇది వచ్చేసి అదర్ స్టేట్ వెహికల్ అండి. మీకు వచ్చేసి ఎన్ఓసి అనేది మేము తీసిస్తాము, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాలి. ఇది వచ్చేసి చూసుకోవచ్చు, వైట్ కలరు డీజిల్ వెహికల్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అనేది చెక్ చేసుకోరి. కావాలంటే ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అనేది చెక్ చేసుకోరి. కేవలం ఒక లక్ష ఎంతరా, 1,06,000 కిలోమీటర్ తిరిగిందండి వెహికల్ వచ్చేసి. మీరు ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. XT అంటేనే top end vehicle, diesel vehicle. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకోరి. మీకు అవసరం అనుకుంటే ఒక 20-30 కిలోమీటర్లు టెస్ట్ డ్రైవ్ చూసుకోరి. చూసుకున్న తర్వాత వెహికల్ అన్నది చూసుకోరి. ఇది వచ్చేసి మీకు లోన్ మాత్రం కాదు సార్. లోన్ ఎందుకంటే మీరు లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాలి, ఎన్ఓసి అనేది మేము తీసి ఇస్తాము. దీని రేట్ వచ్చేసి కేవలం 2,95,000 రూపాయలు చెప్తున్నాము. కేవలం 2,95,000 రూపాయలు చెప్తున్నాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకొని, అవసరం అనుకుంటే మెకానిక్ కూడా తీసుకొని వచ్చి వెహికల్ అన్న చెక్ చేసుకొని టెస్ట్ డ్రైవ్ చూడరి. మీకు నచ్చనే వెహికల్ అనేది కేవలం 2,95,000 రూపాయలు చెప్తున్నాం అండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్సు మొత్తం వస్తుందండి. మీరు ఎవరిని కూడా అడగవలసిన లేదు. ఇంకేమైనా డౌట్ ఉంటే కూడా కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తానండి, వాటికి కాల్ చేయండి. Okay friends, right.